మనిషికి డబ్బు ఎంత అవసరమో అంతకన్నా ఎక్కువ గౌరవం కోసమే ఆరాటపడతాడు. డబ్బు కన్నా పై స్థాయిలో ఉండేది ప్రజల నుంచి లభించే గౌరవమే. ఇప్పుడు ఆ గౌరవం కోసమే తెలంగాణలో పార్టీల మధ్య పంచాయతీ నడుస్తోంది. ప్రజల ద్వారా తెచ్చుకున్న గౌరవాన్ని కూడా కాలరాస్తారా అని ఒక పక్షం అంటుంటే, అప్పట్లో ప్రజలు ఇచ్చిన గౌరవానికి మేం అలవాటు పడ్డాం, అది లేకుండా మేము ఉండలేం, ఇప్పుడు ఏం చేయమంటారు అని ఎదురు ప్రశ్నిస్తున్నారట ఇంకొక వర్గం. మరి ఈ గౌరవ పంచాయతీ, ఆత్మగౌరవ ఆరాటమేంటి? తెలంగాణలో ఏం జరుగుతోంది?
తెలంగాణలో తాజా ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. పార్టీలకు సంబంధించిన విషయాల్లోనే కాకుండా ప్రభుత్వ సంబంధిత విషయాల్లోనూ వివాదాలు తలెత్తుతున్నాయి. గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లికేషన్స్ పెట్టుకున్న వారికి చెక్కులు ఇవ్వాల్సి ఉంటుంది. కాంగ్రెస్ ఆధ్వర్యంలో కొత్త సర్కార్ కొలువు తీరిన తర్వాత సీఎంఆర్ఎఫ్ చెక్కులపై వెంటనే నిర్ణయం తీసుకోలేదు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత కాస్త ఆలస్యంగా సీఎంఆర్ఎఫ్ ఫైళ్లు చెక్కులపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఆ తర్వాత చెక్కుల పంపిణీ వ్యవహారంలో తాజా ఎమ్మెల్యేలకు మాజీ ఎమ్మెల్యేలకు మధ్య పంతాలు పట్టింపులకు తెరలేచింది. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల కోసం అప్లై చేసుకున్న వాటితో పాటు కొత్తగా చెక్కుల కోసం అప్లై చేసుకున్న వారి విషయంలోనూ నిర్ణయం తీసుకుంది. అప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న పెండింగ్ ఫైల్స్తో పాటు కొత్తగా అప్లై చేసుకున్న వారికి కూడా చెక్కులను క్లియర్ చేస్తున్నారు. ఈ చెక్కులు పంపిణీ చేసే దగ్గరే అసలు లొల్లి స్టార్ట్ అయింది. ఒక్కో నియోజకవర్గంలో తాజా మాజీ ఎమ్మెల్యేల మధ్య మాటల యుద్ధం జరుగుతోందట. సీఎంఆర్ఎఫ్ డిపార్ట్మెంట్లో చెక్కులు ప్రింట్ అయిన తర్వాత ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేకు సంబంధించిన వారు వచ్చి చెక్కులను తీసుకెళ్తారు. నియోజకవర్గ చెక్కుల పంపిణీ కోసం ఓ కార్యక్రమాన్ని నిర్వహించి చెక్కులను అందిస్తూ వస్తున్నారు. వాస్తవానికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి లోకల్గా ఉన్న ఎంఆర్ఓ స్థాయి అధికారితో పంచితే బాగుంటుందనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కానీ గత సర్కార్ సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని పార్టీకి ప్రభుత్వానికి మైలేజ్ వచ్చేలా ఒకేసారి వందకు పైగా చెక్కులు వచ్చాక పంపిణీ చేస్తూ ఫోటోలు దిగి ఆ ఫోటోలను సోషల్ మీడియాతో పాటు వాళ్లకు సంబంధించిన గ్రూపుల్లో షేర్ చేసేవాళ్లు. ఇలా చెక్కుల పంపిణీ ద్వారా ఆ పార్టీకి ఆ ప్రభుత్వానికి మైలేజ్ వచ్చేలా కార్యక్రమాలు నిర్వహించుకునేవాళ్లు. సీఎంఆర్ఎఫ్ చెక్కుల కోసం గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నవాళ్లు సీఎంఆర్ఎఫ్ డిపార్ట్మెంట్కి వచ్చి చెక్కులు తీసుకెళ్లి స్థానికంగా పంపిణీ చేయడం ఇప్పుడు తాజా ఎమ్మెల్యేలకు మాజీ ఎమ్మెల్యేలకు మధ్య గొడవలకు కారణమైందట. ఇటీవల మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే భాస్కర్రావు తాజా ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి మధ్య వాగ్వాదానికి దారితీసిందట. మాజీ ఎమ్మెల్యే అనుచరులు చెక్కులు పంపిణీ చేసి ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పెట్టడాన్ని తాజా ఎమ్మెల్యే ఆయన అనుచరులు మాజీ ఎమ్మెల్యేపై గుర్రయ్యారట. సచివాలయంలోని సీఎంఆర్ఎఫ్ డిపార్ట్మెంట్ నుంచి చెక్కులను ఎవరు తీసుకెళ్లారు, ఎవరు ఇచ్చారు, తాజా ఎమ్మెల్యేకు కాకుండా మాజీ ఎమ్మెల్యేకు ఆయన వర్గీయులకు ఎందుకిచ్చారని సునిశితంగా ఆరా తీశారట.
ఇక ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న Seethakka జిల్లాలో కూడా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో ప్రోటోకాల్ వివాదం తలెత్తిందట. నిర్మల్ ఎమ్మెల్యేగా బీజేపీ ఫ్లోర్ లీడర్గా ఉన్న మహేశ్వర్ రెడ్డి నియోజకవర్గంలో కూడా అక్కడి లోకల్ కాంగ్రెస్ నేతలే చెక్కులు పంపిణీ చేశారట. అక్కడ కూడా ప్రోటోకాల్ వివాదం తలెత్తడంతో ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా Seethakka సర్ది చెప్పారట. ఇలా చాలా నియోజకవర్గాల్లో చెక్కుల వివాదం తలెత్తుతోంది. మరి దీనికి ప్రభుత్వం ఎలాంటి పరిష్కారం చూపుతోంది? రెండు పార్టీల నాయకుల మధ్య గొడవ ఎలా సద్దుమణుగుతోంది అన్నది ఇప్పుడు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో ఆసక్తికరంగా మారింది.